ఫెన్సింగ్ విషయం కూడా ఉన్నట్టుంది దాంట్లో. ఇప్పుడు ఇప్పుడు మన అక్కడ చింతతోపులు.
అక్కయ్య ఎవడు వచ్చి నువ్వు ఉండాలి కదా మరి ముందు. లేకపోయినా వాడితే వాడు సామాన్ పెట్టుకుంటే వాడి మీద వాడు ఒకేసారి స్టాప్ చేసుకుంటే ఒకేసారి స్టాప్. అదే వాడికి ఫోన్ చేసి దేనికున్నా ఇక్కడ ఉన్నామని ఫోన్ చేస్తే నేను ఎవరితో చేస్తాను రాజాని.
ముందుగా అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదినం ఈరోజు, పుట్టినరోజు శుభాకాంక్షలు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నిర్వహించడానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు నాగేశ్వరరావు కానీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన నాతో తెలుగుదేశం పార్టీకి పనిచేసిన మనందరం కలిసి మన అధికారం కోసం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు పుట్టినరోజులు ఇంకా ఎన్నో విజయ్ కుమార్ గారికి జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, మనందరికీ అందుబాటులో ఉండి సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి కృషి చేయాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళ బాగోగులు కూడా ఆయన చూసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ఆయన పుట్టినరోజుకి మనం అందరమే తెలుగు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఇక్కడికి వచ్చిన కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
నిమిషం ఉన్నాను.
గోవిందన్న రండి, సీనన్న రండి, కొద్దిసేపు ఇటు నుంచోండి, అందరూ వచ్చి
అగ్గిపెట్టి అగ్గిపెట్టి
వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, సాధిస్తాం విజయ్ కుమార్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
అందరూ
Happy birthday to you, happy birthday to you Vijay.
ఇప్పుడు చేపెట్టండి అసలు పెట్టండి. ఎంపీటీసీ గారు ఒక్కరు కాదు మీరు మాకు.
కొంచెం వంగండి,
వంగమనండి.
కొంచెం వంగండి.
స్పోర్ట్స్ కొట్టండి, చప్పట్లు కొట్టండి.
మురళి మురళి
ఏమండి, మేము ఫోటోలు పెట్టాను వచ్చాడంటే ఒక మాట చెప్తున్నాడు అన్న నెమ్మది అడగాలి.
చూడండి చూడండి ఒకసారి.
ఇదిగో చేయి పెట్టకుండా స్పూన్ తీసుకో.
ఎంతమంది పెట్టినా తినాల్సిందే.
ఇదిగో ఇంకొకటి తీసుకో. సరే, ఏదో ఒకటి చేయండి.
అన్న ఒకసారి పెట్టు, ఒకసారి పెట్టు.
నువ్వు నాకు కాదు, నువ్వు ఇద్దరు
తీసా తీసా. ఓకే.
నీకు కట్ చేసి పెట్టు.
బా నా జనం ఒక నిమిషం.
బయటే పెట్టు. అరే నువ్వు అది బానీరా.
పెట్టానా? పెట్టు. ముందు పడండి రాంబాబు.
అనిలు, ఎవరిని వెళ్ళొద్దని చెప్పు, అందరికీ కట్ చేసి
ఫోటో కాదు, నువ్వు బా నువ్వు బా
ఇవన్నీ అందరూ పెట్టేసాను. ఇంకా
నిన్న ఆహా ఈడ కుర్చీ వేసి రెండు కట్ చేసి పెడితే.
ఈరోజు మన ప్రీతమ నాయకులు సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము ఆయనతోటి కలిసి పార్టీ పనులు చేయటం కానీ ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వచ్చినా కూడా ఆయన ఎమ్మెల్యేగా లేకపోయినా ఇన్ఛార్జిగా ఉండి నియోజకవర్గంలో చాలా డెవలప్మెంట్స్, రోడ్స్, మెయిన్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ, ఎస్సీ కాలనీలో సపరేట్గా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు తీసుకొచ్చి విలేజ్కి విలేజ్లు డెవలప్ చేసిన గ్రామాలు ఉన్నాయి. మన దగ్గరకు వచ్చేసరికి కీర్తిపాడు విలేజ్లో ఎక్కడ కూడా ఒక్క సీసీ రోడ్డు కూడా బ్యాలెన్స్ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా కొలసనకోట గ్రామంలో కూడా ఎక్కువ ఎక్కువ వర్క్స్ చేసాం ఆ రోజు. తర్వాత లింక్ రోడ్స్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనకి సీతారాంపురం ఇక్కడ కిష్టయ్య కంపెనీ దగ్గర నుంచి అక్కడ ఇనల్మిల్లూరు గ్రామం దగ్గర కూడా దగ్గర దగ్గర దాకా దాదాపు మూ నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వర్క్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా డెవలప్మెంట్ సైడు చేసుకుంటూనే సీఎం రిలీఫ్ ఫండ్స్ పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చి ఇచ్చినా కూడా పనులు మానుకొని అక్కడికి వెళ్ళి చాలా లెక్కలేనన్ని సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఎమ్మెల్యేగా గెలవకపోయినా కూడా నియోజకవర్గానికి అంటిపెట్టుకొని నాయకులతోటి సంబంధాలు నెరుపుకుంటూ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా సరి చేసుకుంటూ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో భారీ మెజార్టీతోటి గెలవ ఎమ్మెల్యే గెలవడం అది నిజంగా సంతనూతలపాడుకి రేపు మళ్ళీ డెవలప్మెంట్లో అన్ని నియోజకవర్గాల కంటే ముందుకు పోయే పరిస్థితి ఉంది. ఈరోజు ఆయన నేతృత్వంలో మేము కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా పనిచేయాలని ఆకాంక్షిస్తూ గ్రామాల్లో ఏ పనున్నా కూడా గ్రామ నాయకులు కానీ మన దృష్టికి తీసుకొచ్చి ఆయన దృష్టికి తీసుకెళ్ళి విలేజ్ డెవలప్మెంట్లో అందరూ కూడా భాగస్వామ్యాలు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఇక విజయ్ కుమార్ గారి విషయానికి వస్తే విజయ్ కుమార్ గారికి ఏంటంటే పై లెవెల్లో ఆఫీసర్స్ ఆఫీసర్స్ తోటి కానీ ఏ ఫండ్స్ ఎలా తీసుకురావాలనేది కొద్దిగా లైజనింగ్ ఎక్కువ ఉంది. అది కూడా సంతనూతలపాడు నియోజకవర్గానికి అదేవిధంగా మాకు కూడా ప్రజలకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఈరోజు ఆయన జన్మదినం శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో ఆయన ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించి ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి బర్త్డే ఈరోజు మన మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు మండవ జయంత్ బాబు గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల పార్టీ నాయకులందరూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముందుగా మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సంతనూతలపాడు నియోజకవర్గంలో అభివృద్ధిని అనేదాన్ని ప్రజలకు తెలియజేసి ఓడినా గెలిచినా కానీ ఈ నియోజకవర్గంలో ఉండి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని అందించడం చూశాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అఖండ మెజార్టీతోటి మన బిఎన్ విజయకుమార్ గారిని సంతనూతలపాడు ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. గెలిచిన వెంటనే ఈరోజు మన గ్రామాల్లో సీసీ డ్రైన్స్ అయితేనేమి, సీసీ రోడ్స్ డ్రైన్స్కి ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చి జిల్లాలోనే మొట్టమొదటి ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకోవడం అనేది మనందరం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్స్ అనే వాటిని తీసుకొని రావడంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఆ రోజు మొట్టమొదటి ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకోవడం మనం అందరం చూసాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా సీఎం రిలీఫ్ ఫండ్స్ అయితేనేమి అభివృద్ధి కార్యక్రమాలు అనే దాన్ని ఈ నియోజకవర్గంలో బాగా జరుపుతారని చెప్పని ఆకాంక్షిస్తూ సంతనూతలపాడుని అభివృద్ధి పదంలో నడిపించేదానికి ఆయన ఎప్పుడు కృషి చేస్తూ ఉంటాడు. ఆయనకి మేము అప్పుడు ఎప్పుడు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ ఆయన సహాయ సహకారాలు అందిస్తూ మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పని ఇప్పటి నుంచే మేము ఆ దీక్షతో పనిచేస్తున్నాం. కాబట్టి మరలా మన బిఎన్ విజయ్ కుమార్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మండవ జయంతిబాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరపడం జరిగింది. సంతనూతలపాడు నియోజకవర్గం ఎమ్మెల్యేగా బిఎన్ విజయ్ కుమార్ గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పేరు పొంది బడుగుల యొక్క జీవితాలను మెరుగుపరిచే ఉద్దేశంతో ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో తన యొక్క అభివృద్ధి ఫలాలను అందిస్తూ ప్రజల పట్ల ఉన్నతమైనటువంటి నిబద్ధత అయినటువంటి నాయకుడిగా పేరొందుతూ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన అందించాలనే సంకల్పంతో సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు ఈ యొక్క సంతనూతలపాడుని అఖండ అభివృద్ధి వైపు పయనింపజేస్తాడని ఆశిస్తూ వారికి మరొకసారి నా యొక్క హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ తరపున జయంత్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన బర్త్డే కార్యక్రమం ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా బిఎన్ విజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.